నమస్కారం, STUDIO LOCAL NEWSకి స్వాగతం. విశాఖ పెందుర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు, నాయకులు ఒకరినొకరు కొట్టుకుంటున్నారు. జనసేన నాయకుడు గల్లా శ్రీను తమ కార్పొరేటర్పై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు వార్డు పరిధిలో మీడియాతో పార్టీ నాయకులు మాట్లాడారు. నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి విషయంలో పంచకర్ల రమేష్ బాబుకు అసెంబ్లీ సీటు దక్కింది. అక్కడ సీనియర్ టీడీపీ నాయకుడు, మాజీ మంత్రి బండారుకు టికెట్ రాలేదు. పార్టీలో చోటా నాయకుల అంతర్గత విభేదాల కారణంగా జనసేన నాయకుడు పాతకక్షలు దృష్టిలో పెట్టుకుని 88వ వార్డు కార్పొరేటర్ మొల్లి ముత్యాల నాయుడిని దారుణంగా కొట్టి గాయపరచడంతో ఒక్కసారిగా అక్కడ పార్టీలో విభేదాలు తారస్థాయికి చేరుకున్నాయి. తక్షణమే పెందుర్తి కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబును కల్పించుకుని గల్లా శ్రీనును పార్టీ నుండి తొలగించి కూటమి పార్టీల పరువు కాపాడాలని డిమాండ్ చేశారు. ఇంకా ఎన్నికలకు 25 రోజుల వరకు సమయం ఉందని, ఈలోగా జనసేన నాయకుడిపై తగిన చర్యలు చేపట్టాలని అన్నారు. అంతవరకు తమ అభిమాన నాయకుడు బండారు సత్యనారాయణ సూచనల మేరకు పొత్తు ధర్మాన్ని పాటిస్తామని అన్నారు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు.
తక్షణం కార్పొరేటర్కి క్షమాపణ చెప్పి పార్టీ నుంచి గల్లా శ్రీనివాసరావు సస్పెండ్ చేయాలి, చేయాలి. తక్షణం కార్పొరేటర్కి క్షమాపణ చెప్పించి గల్లా శ్రీనివాసరావు పార్టీని సస్పెండ్ చేయాలి, చేయాలి. గల్లా శ్రీనివాసరావుని, గల్లా శ్రీనివాసరావుని, గల్లా శ్రీనివాసరావుని, గల్లా శ్రీనివాసరావుని, భౌతిక దాడులకు దిగుతున్న గల్లా శ్రీనివాసరావుని, భౌతిక దాడులకు దిగుతున్న గల్లా శ్రీనివాసరావుని, భౌతిక దాడులకు దిగుతున్న గల్లా శ్రీనివాసరావుని. 88వ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే జనసేన పార్టీలో ఉన్న గల్లా శ్రీనివాసరావుని పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఈ యొక్క ఉమ్మడి ఐక్య పొత్తు ధర్మాన్ని పాటిస్తారని కోరుకుంటున్నాం. గల్లా శ్రీనివాసరావుని,
గల్లా శ్రీనివాసరావు పార్టీని సస్పెండ్ చేయాలి, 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 చేయాలి. పొత్తు ధర్మానికి తూట్లు పడుతున్న గల్లా శ్రీనివాస పార్టీని సస్పెండ్ చేయాలి, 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 చేయాలి.
కార్పొరేటర్ గారికి గల్లా శ్రీనివాసరావు గారికి వెంటనే క్షమాపణ చెప్పాలి. కార్పొరేటర్ గారికి గల్లా శ్రీనివాస్ గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. పార్టీ నుంచి వెంటనే గల్లా శ్రీనివాస్ గారిని సస్పెండ్ చేయాలి. పార్టీ నుంచి గల్లా శ్రీనివాస్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి.
పంచకర్ల రమేష్ బాబు గారు కూడా నిన్న మా కార్పొరేటర్ గారిని పరామర్శించడానికి అంటూ వెళ్ళి అక్కడ జరిగింది ఒకటైతే ఇక్కడ పత్రికల్లో రాయించింది వేరే రాయించారు. అంటే అక్కడ ఇది ఇలా జరగడం బాధాకరం అని చెప్పి అక్కడ చెప్పి ఇక్కడ ఏంచి పేపర్లో పొత్తు ధర్మాన్ని పాటించండి, మన పార్టీలు గెలిపించండి అని పేపర్లో రాయించారంటే, అంటే అక్కడ ఇంకా గాయం తగిలే మనిషిని ఇంకా గాయపరుస్తున్నారా అని ఈ పత్రికాముఖంగా నేను పంచకర్ల రమేష్ బాబు గారిని అడుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు ఆయన మానసికంగా కొట్టాడా కొట్టలేడా అన్న తర్వాత విషయం. ఒక 30,000 జనాభా కలిగిన ఓ ప్రజాప్రతినిధిని ఓ ప్రజాప్రతినిధిని మాట్లాడుతున్నట్టు మాట్లాడి చెయ్యిసడం అది మగోడుతనం కాదు. ఆయన అలాంటి పని చేసిన వ్యక్తిని మేము వెంటనే సస్పెండ్ చేసాము అని చెప్పకుండా మేము ఎలక్షన్ అయ్యే వరకు ఆయన్ని నా ఇరుమైలు రావద్దని చెప్పాను అనేసి మా కార్పొరేటర్ గారికి చెప్పారనేసి మేము విన్నాము. అది చాలా బాధాకరం. మీరు ఎలక్షన్ అయ్యే వరకు రానివ్వడం కాదు, ఆ వ్యక్తిని పార్టీ నుంచి శాశ్వతంగా సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఆయన మానసిక స్థితి బాగోలేదు. ఎందుకంటే నాడు ఆలసన్నారావు మీద కత్తెట్టుకుని దాడి చేయడం అవ్వచ్చు, ఆ జరుపోతులపాలెంలో ఆయన చేస్తున్న అరాచకాలు అవ్వచ్చు, ఇంకా మధ్యలో ఎన్నో డిపార్ట్మెంట్ వాళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ మీద కంప్లైంట్లు పెట్టడం అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఆదర అవ్వచ్చు. నిన్న ఎటువంటి ఆయన చాలా కార్పొరేటర్ అనేది చాలా సౌమ్యుడు, మీ పత్రికా సోదరులకు కూడా తెలిసి ఉంటుంది. మీరు అందరు కార్పొరేటర్లు అందరు ప్రజాప్రతినిధుల దగ్గరికి మీరు వెళ్తూ ఉంటారు. అలాగే ఈ ప్రాంతంలో కూడా మొల్లు ముత్యాలనాయుడు అనే అతను ఎవరి దగ్గరైనా ఎక్కడైనా వచ్చి రుబాబు చేసాడని కానీ ఎవరినైనా బ్లాక్మెయిల్ చేసాడని కానీ మీరు విని ఉన్నారా అని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఇవన్నిటికీ కారణమైన గల్లా శ్రీనివాసరావుని శాశ్వతంగా పార్టీ నుంచి సస్పెండ్ చేసి మేమేదైతే నిర్ణయించుకున్నామో మా నాయకుడి ఆదేశాల కోసం, మా నాయకుడి ఆదేశించే వరకు మేము ఇలాగే ఉంటాం. అప్పుడు వరకు ఉమ్మడిగా ఆయన కూడా మా కోసం వెయిట్ చేస్తే మంచిదని ఈ పొత్తు ధర్మాన్ని మేము ఇంకా ఎలక్షన్కి ఇంకా 25 రోజులు టైం ఉంది. ఏమైనా ఎలక్షన్ ముందు రోజు మేమేం చెప్పకపోవడానికి లేదు. మా నాయకుడు కూడా ఆల్రెడీ ఈరోజే వాట్సాప్లో చూసాం, 17వ తారీఖుని ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. అంటే ఈలోపే ఎందుకు మీరు ఇంత తొందరపడుతున్నారు? మా కార్యకర్తల్లో ఎందుకు అలజడులు సృష్టిస్తున్నారు? మీ ఇంటికి వచ్చేస్తాం, మీ ఇంటికి వచ్చేస్తాం, మీ ఇంటికి వచ్చేస్తాం. మేము వచ్చినా రాకపోయినా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి కట్టుబడే ఉంటాం. ఎందుకంటే మా నాయకుడి ఆదేశం అది. మా నాయకుడు ఏమైనా మాకు వేరే మాట చెప్పలేదు. కాబట్టి దయచేసి పంచకర్ల రమేష్ బాబు గారు అవ్వచ్చు, ఈ స్థానిక జనసేన నాయకులకు కూడా మా ఈ ప్రాంత తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి తెలుసు. కాబట్టి మీతో తిరుగుతున్న మీ జనసేన నాయకుడు అని చెప్పుకుంటున్న వ్యక్తి గురించి కూడా మీకు తెలుసు. మీరందరూ మీ అధిష్టానం మీద మా మీద చేసే ఒత్తిడి మీ నాయకుడి పైన మీ పార్టీలో ఉన్న పెద్దలకి ఈయన తాలూకు వ్యవహార శైలిని తెలియజేసి ఆయనకి ఏదైతే ఒక ప్రజాప్రతినిధి మీద అకారణంగా భౌతిక దాడి చేశాడో ఆయన వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసి పోలీసు వారు కూడా ఏదో సాదాసీదా కొట్టాడులే దానికి ఏదో సెక్షన్లు వేసి ఏదో స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తామంటే ఇలాగా ప్రతి పౌరుడు కూడా రేపు పొద్దున్న ఇలాగా బయలుదేరడానికి ఆస్కారం ఉంది. కాబట్టి పోలీసు వారు కూడా గత చరిత్ర కూడా అయింది, ఒకసారి ఎంక్వైరీ చేసి ఆ సత్వానిపాలెంలో ఆలసన్నారావు దగ్గర ఏం జరిగిందో, ఇప్పుడు ఎక్కడేం జరిగిందో, జరుపోతులపాలెంలో ఏం జరిగిందో ఇవన్నీ ఎంక్వైరీ చేసి.